Hi masters, For You మీ కోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ప్రతిరోజు మన ఛానల్లోని స్వాధ్యాయం, ధ్యానం, సజ్జన సాంగత్యం జరుగుతుంది మాస్టర్స్. అలాగే నాకు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న మాస్టర్లకి, యూట్యూబ్లో చూస్తున్న మాస్టర్లకు కూడా ధన్యవాదాలు తెలుపుకుందాం. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన జ్యోతి మేడం లంకెలపాలెం నుంచి వచ్చారు. మేడం గారిని సాధారణంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ ఆత్మజ్ఞానం. ఈ ఆత్మజ్ఞానం అందించడానికి మేడం గారికి welcome చెప్పుకుందాం మాస్టర్స్. నమస్తే మేడం, welcome madam.
తెచ్చుకున్న గోల్ తల్లి, అర్థమైందా? నువ్వు తెచ్చుకున్న గోల్కి నువ్వు రీచ్ అయ్యావు. ఇప్పుడు నువ్వు ఇది చేయాల్సింది.
మేడం.
ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. జగద్గురువు పితామహ పత్రిజీకి, అమ్మ స్వర్ణమ్మకి, సకల జీవకోటికి, ఈ చరాచర సృష్టికి అంతటికీ కూడా వినయ విధేయతలతో కృతజ్ఞతలు, నమస్కారాలు. Thank you. ఆత్మ జ్ఞానము. ఆత్మ జ్ఞానము అంటే ఈ సత్యయుగంలో ఎక్కడ చూసినా మారిమోగిపోతోంది. ఎవరికి తెలియదంటూ లేదు, అంత విస్తరించిపోయింది. కాబట్టి ఎక్కడ చూసినా సరే ధ్యానం ధ్యానం. ఆత్మ జ్ఞానము అంటే ప్రత్యేకంగా ఏదో చెయ్యాలి, ఏ హిమాలయస్కి వెళ్ళిపోవాలి, గంటలు గంటలు కూర్చోవాలి, సాధువులు సన్యాసులు అయిపోవాలని ఏం లేదు. సంసారంలోనే నిర్వాణం. మనం చిన్నప్పుడు మనము ఎలా ఉండేవాళ్ళము, మనతో మనం ఉండేవాళ్ళము. ఎప్పుడు చూసినా ఆనంద చిద్విలాస స్థితిలో ఆ నిమిషానికి ఉంటూ అలా ఉంటాం. ప్రతి ఒక్క చిన్నపిల్లల్ని చూడండి, అదే ఆత్మతత్వంలో పరిపక్వ చెంది ఉన్నవాళ్ళు అన్నమాట. ఆ తత్వం మళ్ళీ ఒక చెట్టును చూడండి, ఒక చిలుకను చూడండి, ఈ సృష్టిని చూడండి, అది ఎప్పుడు అనుక్షణము ఆత్మతో అనుసంధానమయ్యి ఆనంద చిద్విలాస స్థితిలో ప్రత్యేకంగా ఉండదు, సహజత్వంగానే ఉంటుంది. ఒక సెలయేరు అలా ప్రవహిస్తూనే ఉంటుంది, అది వెనక్కి చూడదు, మళ్ళీ ఎక్కడ ఆగదు, తన కోసమే తను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. తనతో తను ఉంటుంది. అలాగా ప్రతి ఈ చరాచర సృష్టిని, సకల జీవకోటిని అన్ని చూస్తుంటే, ఒక ఆవుని చూస్తున్నా, ఒక గోమాతని చూస్తున్నా సరే అది ఆత్మతత్వంలో ఎలా మమేకమై ఉంది అని నేను ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఆ నిమిషానికి ఆ చైతన్యము శరీరాన్ని ఏం చేస్తుంది, అలాగా సాక్షిని వీక్షిస్తూ జీవన విధానం కొనసాగిస్తుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. మనము ధ్యానం ఎందుకు చెయ్యాలి అంటే మన పరిధి అనంతం అయిపోయింది. పూర్వం మన పరిధి ఆ చిన్న గ్రామానికి, ఆ చిన్న ఊరికి, లేకపోతే ఆ చిన్నదానికే ఉండేది. ఇప్పుడు అనంతంగా విస్తరించిపోయింది. అందువల్ల మనం ఇప్పుడు ధ్యానం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది మిత్రులారా. ఎందుకు అంటే మనము పూర్వం అంతా కూడా అంతరంగంలోనే ఉండేవారు. ఎందుకు? ప్రకృతి మళ్ళీ వాళ్ళు ఉండేవారు. జీవన విధానం ప్రకృతితో మమేకమయ్యే ఉండేది. ఇన్ని అరిష్టాలు లేవు. వాళ్ళు యంత్రాలుగా అయిపోయి శరీరాన్ని బాగా కష్టపెట్టినందువలన కూడా అనుక్షణము శరీరం కష్టపెడుతూ ఉంటే ఏమవుతుంది? శ్వాసతోనే ఉంటాము. ఆ శ్వాసకి ఆత్మకి కనెక్షన్ కాబట్టి ప్రత్యేకంగా ఏ ఆలోచన లేదు. ఆ నిమిషానికి దాంతో మమేకమై అక్కడ చేసేస్తూ ఉండేవారు. శ్రమ కూడా తెలిసేది కాదు. మళ్ళీ వాళ్ళు ఏం చేసేవారు? ఆ చేస్తూ కూడా ఏదో కూనిరాగం తీసుకుంటూ ఉండేవారు. ఏదో ఒక పాట పాడడమో ఏదో ఒకటి చేసుకుంటూ ఉన్నందువల్ల వాళ్ళతో వాళ్ళు అనుక్షణం ఉండేవారు. అందుకని ప్రత్యేకంగా కూర్చోవలసిన పనే లేదు. మళ్ళీ సూర్యుడు ఉదయించినప్పుడు చక్కగా లేచేవారు, సూర్యుడు అస్తమించేటప్పటికి పడుకుని పోయేవారు. అలాగే అద్భుతంగా ఆ చిన్న గ్రామం, ఆ చిన్న ఆలోచన పరిధిలోనే వాళ్ళు అద్భుతంగా జీవించేవారు. ఇప్పుడు ఇంత పెరిగిపోయినందువల్ల మనం ఈ మనసు స్వాధీనంలోకి వెళ్ళిపోయాము. ఇన్ని ఆలోచనలు, ఇన్ని టెన్షన్లు. మళ్ళీ నేను నిన్న రోడ్డు మీద నుంచొని చూస్తున్నాను, ప్రతి ఒక్క ఆడవాళ్ళు బూట్లు వేసుకొని ఆ ఫ్యాక్టరీలకి బ్యాగులు పట్టుకొని వెళ్ళి వస్తూ ఎంత అలసిపోతూ ఆ లోపలికి వెళ్ళటానికి ఎవరెవరన్నా లిఫ్ట్ అడుగుతూ ఎన్ని చేస్తున్నారు. ఇంత ఎందుకు చేసుకుంటున్నాము అంటే మనకు అన్ని పూర్వము అన్నం కూర, అదే అన్నం వండు భోజనము, మళ్ళీ ఉండడానికి ఇల్లు, బట్టలు, ఈ మూడు ఉంటే సరిపోయేవన్నమాట. కానీ మన ఇల్లు చూస్తే అన్ని అరిష్టాలుగానే ఉన్నాయి. ఇన్ని అరిష్టాల కోసం అలా అంతగా అలసిపోతున్నారే అనిపించింది నాకు. మళ్ళీ పాత రోజులు వచ్చేస్తాయి ముందు ముందు, అప్పుడు ఇంత అలసిపోయే పని ఉండదు అన్నమాట. ఇవన్నీ కూడా అనుభవాలు పొందడానికి, ఈ టెక్నాలజీని అన్ని యూజ్ చేయడానికి వాళ్ళందరూ అనుభవాలు పొందుతున్నారు కాబట్టి అది కరెక్ట్. దానికోసం అంత అలసిపోతున్నారు కాబట్టి వాళ్ళకి ఛార్జింగ్ కావాలి. ఛార్జింగ్ కావాలి అంటే ధ్యానం చేయాలి. ఎందుకు అంటే వాళ్ళ ఆత్మతో అనుసంధానమై లేరన్నమాట. అందుకని ఎంత సులువైన మార్గం ఆ పితామహ పత్రిజీ అందించారు. ఎవరి గురువుని వాళ్ళలోనే ఉన్నాడు భగవంతుడు. ఎక్కడికో ఏ గురువు దగ్గరకో వెళ్లకుండా ప్రతి ఒక్కరిలోని ఆ గురువుని పెట్టినందువలన ఆ గురువు అనుక్షణం బయట సంచరించి తిరుగుతున్న ఆ మనసుని దేహమైన దేవాలయాన్ని తీసుకెళ్ళడానికి ఎంతగా తాపత్రయ పడుతూ ఉంటాడు, తప్పించిపోతూ ఉంటాడు అన్నమాట. ఈ మనసు కూడా ఎక్కడ మనశ్శాంతి దొరుకుతుంది అని.
అనుక్షణము ఈ మనసు ఏం చేస్తుందంటే మనశ్శాంతి కోసము వెతుకుతుందన్నమాట. ఆ వెతుకుతున్నప్పుడు ఆ సమాజంలో ఉన్న భర్త రూపంలో దొరుకుతుందా, భార్య రూపంలోనా, పిల్లల రూపంలో, సమాజం రూపంలో, లేకపోతే గుళ్ళ దగ్గర అని వెతుకుతుందన్నమాట. కానీ ఎక్కడ చూసినా దానికి కల్మషమే కనిపిస్తుంది. ఆ కల్మషం లేని ప్రేమ ఎక్కడ దొరుకుతుంది అంటే అంతరంగంలో దొరుకుతుంది. అది నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను అన్నమాట. అందుకని మనందరికీ ధ్యానం అనేది అవసరం. ఆ ధ్యానం వల్ల ఏంటంటే ఆత్మ జ్ఞానం, ఆత్మతో అనుసంధానం అయితే ఆత్మతో ఉంటేనే ఆత్మ జ్ఞానం అనేది వస్తుంది. ఆ ఆత్మ జ్ఞానము అంటే ఏంటి అంటే అనుక్షణము సత్యంతో ఉండడం, మళ్ళీ ఏంటంటే అనుక్షణము ఆనందంగా ఉండడం, అనుక్షణం ప్రేమతత్వంతో ఉండడం, అదే దైవిక గుణాలు అన్నమాట. దానికి ఆత్మ అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఒక పేరు పెట్టాడన్నమాట. కానీ ఎవరికి నచ్చిన పేర్లు మనం పెట్టుకుంటున్నాం. ఎందుకంటే అన్ని పేర్లు ఆయనవే, అన్ని రూపాలు ఆయనవే, ఆయనకంటూ వేరేగా ప్రత్యేకంగా ఏం లేదు. ఎందుకంటే ఈ మొత్తం సర్వం అతనే అయ్యి ఉన్నాడు. కాబట్టి అందరిలోని దైవాన్ని చూస్తేనే మనము ఆత్మతత్వంలో పరిపూర్ణంగా అక్కడ యాక్షన్ చేయగలము. ఎందుకంటే అందరిలో ఉన్న దైవాన్ని, మనలో ఉన్న దైవాన్ని పట్టుకుంటేనే అందరిలో ఉన్న దైవాన్ని మనం చూడగలుగుతాం. చూసి అనుక్షణము ఇన్ని అద్భుతమైన సహాయ సహకారాలు అందిస్తున్నావు అని నేను ఎంతో మురిసిపోతూ ఉంటాను. ఎందుకంటే దేనికి దుఃఖపడాలి, అనుక్షణము వెన్నంటి ఉన్నాడు, మళ్ళీ ఎన్ని రూపాల్లో వస్తున్నాడు, ఎన్ని సహాయ సహకారాలు చేస్తున్నాడు, ఈ చరాచర సృష్టే గిఫ్ట్ గా ఇచ్చాడు. అయితే మనం ఏం చేస్తామంటే ఈ చరాచర సృష్టి ఇచ్చినప్పుడు అతను ఏ నిమిషానికి ఏమి ఇవ్వాలో అతనికి తెలిసి ఇస్తూ ఉంటాడు అన్నమాట. అది నేను రియల్ గా నేను అనుభవిస్తున్నాను. కానీ మనకు ఆ సత్యం తెలియకే ఇంత కష్టపడి ఇంత తాపత్రయపడుతూ అన్ని సమకూర్చేసుకుంటున్నాం అన్నమాట. పూర్వీకులకి ఆ సత్యం తెలుసుకున్నందువల్లనే వాళ్ళంత ఆరాట పడకుండా ప్రశాంతంగా ఉండేవారు. వాళ్ళతో వాళ్ళు ఉంటూ ఎంత అద్భుతంగా జీవించారు. అందుకని మనం ఏం చేయాలి అంటే దేనికోసం ఎంపర్లాట పడాల్సిన పని లేదు. ఎందుకు అంటే ఏ నిమిషానికి ఏం అవసరమో ఆ సర్వాంతర్యామికి తెలుసు. ఎందుకు ఈ చరాచర సృష్టి ఆ భగవంతుడి ఆధీనంలో ఉంది. ప్రతి కదలిక రెప్పపాటు గమనిస్తూ కూడా ఈ చరాచర సృష్టిని మెయింటైన్ చేస్తున్నాడు. అందుకని ఏ రకమైన అలజడి పొందకుండా ప్రశాంతంగా, ఒక గోవు ఎలా ఉంటుంది, ఒక పక్షులు ఎలా ఉంటాయి, ఈ ప్రకృతి ఎలా ఉంటుంది, అలాగే అనుక్షణము దాంతో లయం అయిపోతూ అలా ఉండడం నేర్చుకుంటే ఇంకా నిరంతరం ధ్యాన సాధనే. మళ్ళీ ఏంటంటే కొత్త వాళ్ళకి ధ్యానము ఎందుకు చేయాలి అంటే మనము నిద్రలో తీసుకునే శక్తిని అదే ఆ దైవశక్తి ద్వారానే మన అంతరంగంలో మొత్తం నాడీ మండలం అంతా దైవశక్తితో నడుస్తుంది. దాని అంతటికీ కప్పి ఉన్న ఈ చర్మానికి మనం ఆహారం ఇస్తాం. ఇది బాహ్యంగా ఉంటుంది. బాహ్యంగా చదువుకునే డాక్టర్లు ఈ విటమిన్ ఆ విటమిన్ ఏమంటుంటారు, దానివల్ల ఎగస్ట్రాలు కొలెస్ట్రాల్ వస్తుంది. కానీ అంతరంగంలో దానికి నిద్రలో తీసుకున్న శక్తి ద్వారా మళ్ళీ అది మనకి అందుతుంది అన్నమాట. ఇది అంతకన్నా ఎక్కువ శక్తిని తీసుకోవడము ధ్యానం ద్వారా సాధ్యమవుతుంది. అయితే దీన్ని ఏం చేస్తున్నామంటే నిద్రలో తీసుకునేది ఆలోచన ద్వారా ఖర్చు పెట్టేస్తున్నాం. అందుకని మన 72,000 నాళ్ళకి కోటాను కోట్ల కణాలు అనారోగ్యాల పాలు అవటానికి కారణం ఏంటంటే దైవశక్తి చాలనందువలన. అందుకని సెల్కి ఎలా ఛార్జింగ్ పెట్టుకోవాలో ఈ బాడీకి ఛార్జింగ్ పెట్టుకోవడమే ధ్యానం ద్వారా సాధ్యమవుతుంది. సులువైన మార్గము. అంటే శ్వాస మీద ధ్యాస పెట్టేటప్పుడు మాత్రమే ఈ చరాచర సృష్టి అంతా నిండి నిమిడీకృతమై ఉన్న అమ్మకి కూడా ఎన్ని పేర్లు, తన్ని ఆది పరాశక్తి ఓంకార రూపంలో వచ్చిందని తెలుస్తుంది. ఆ అమ్మే 24 గంటలు బాహ్య ప్రపంచంలో కొట్టి మిట్టాడుతుంటే సగ భాగం చీకటి చేసి ఆ చీకట్లో అమ్మ ఆవరిస్తేనే మనకు నిద్ర వస్తుంది. అమ్మ ఆవరించిందని తెలియడానికి మనకు మత్తు వస్తుంది, మగతొస్తుంది, ఆవరింతలు వస్తున్నాయి, తర్వాత ఏమవుతుందో తెలియదు. అదే అమ్మ ఆవరిస్తే అమ్మ పొత్తిళ్ళలో చేద తీరడము నిద్ర అన్నమాట. అదే ధ్యానం ద్వారా మనం శ్వాస మీద ధ్యాస పెట్టేటప్పుడు ఆ అమ్మ కూడా ఎంత తపన, పరుగు పరుగున బ్రహ్మరంధ్రం ద్వారా వచ్చి మైండ్లో ఆలోచనలన్నీ క్లీన్ చేస్తూ, నాడీ మండలం ఎలా ఉంది, ఈ మైండ్ ఎలా ఉంది, మైండ్ ఒక డస్ట్బిన్ లాగా ఉంది, ఈ దేహం ఎలా ఉంది, ఒక మురికి కాలువలాగా ఉంది. నిత్యం దేహాన్ని స్నానం చేస్తున్నాం, దేహాన్ని అలంకరిస్తున్నాం, అడ్డమాన గడ్డి లోపల వేస్తాం. లోపల క్లీనింగే ధ్యానం ద్వారా సాధ్యమవుతుంది. లోపల క్లీన్ చేసుకోవడం ఏంటంటే మనం శ్వాస మీద ధ్యాస పెడితేనే చాలు. అమ్మ నిజంగా విశ్వమయ ప్రాణశక్తి అమ్మ అని అంతకన్నా గొప్ప పేరు ఇంకోటి లేదని నేను అమ్మ అని పెట్టుకుంటాను. ఆ అమ్మకి బిడ్డలంటే ఎంత తపన, అశుద్ధంగా ఉన్నా సరే అమ్మ అసహించుకోకుండా ఎంత ప్రేమతో బ్రహ్మరంధ్రం ద్వారా వచ్చి ఈ మైండ్లో ఉన్న ఆలోచనలన్నీ కరిగిస్తూ, ఈ మురికి కాలువ అనే దేహం అనే దేవాలయంలో తను ఎంత అశుద్ధంగా ఉన్నా సరే ఎంత ప్రేమతో కణకణాన్ని అవయవాన్ని తడుగుతూ తన శక్తిని అంతా నింపుతూ నాడీ మండలాన్ని శుద్ధి చేస్తూ మళ్ళీ అంతరంగంలో విశ్వాన్ని ఏలేవాడికి విశ్వమయ ప్రాణశక్తి ద్వారా ఆత్మకి స్నానం చేయిస్తుంది అమ్మ. అప్పుడే మనము ఆత్మతో అనుసంధానం అవుతాం, అతనిచ్చే మంచి ఆలోచనతో కనెక్ట్ అవుతామన్నమాట. అనుక్షణము మనము చిన్నప్పుడు అలాగే ఉండేవాళ్ళమి, ఆ చైతన్యం చేయిస్తుంటే చేస్తూ, కానీ పెద్ద అయిన తర్వాత ఈ బాహ్య ప్రపంచంలో మన తల్లిదండ్రులు వాతావరణ ప్రభావం వల్ల మనం గతి తప్పినందువల్ల మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం ధ్యానం ద్వారా.
కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి, ధ్యానము మళ్ళీ ఏంటంటే స్టార్టింగ్ లో కొత్త వాళ్ళు మైండ్ లో ఆలోచన తరిగించుకోవాలి, నాడీ మండలాన్ని శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది, మనశ్శాంతి వస్తుంది, ఎన్నో చెప్తూ ఉంటాము. ఇవన్నీ రావాలి అంటే మెయిన్ ఎక్కువ గంటలు ధ్యానం సాధన చేయాలి. స్టార్టింగ్ లో చేస్తే మైండ్ లో ఆలోచనలు కరిగి నాడీ మండలం శుద్ధి అయిపోయింది అనుకోండి, అప్పుడు ఎటువంటి అనారోగ్యం అనేది చేరదు. అప్పుడు కొంచెం కొంచెం చేసినా పర్వాలేదు. రోజు జీవన విధానంలో ఒక భాగం అయిపోవాలి ధ్యానం అనేది. అప్పుడే అనుక్షణము ఆత్మతో అనుసంధానమయ్యి మనం నిత్యము ఆనంద చిద్విలాస స్థితిలో అనుక్షణము ఉంటామన్నమాట. మనము ఇప్పుడు సంసారంలో నిర్వాణం, సంసారంలో ఉంటూ కూడా మనం మనలో మనం ఉండడం ప్రాక్టీస్ చేయాలి. అది ఎలా అంటే మనము ఎక్కువ గంటలు స్టార్టింగ్ లో నేను 24 గంటలు 7 రోజులు 3 రోజులు అలా కూర్చుని అంత ఎక్కువ చేసినందువల్ల కూడా నేను పరిపూర్ణంగా ఆత్మతో అనుసంధానమయ్యి గతంలో కూడా నేను అలాగే దాంతోనే ఉన్నానని తెలుసుకున్నాను. నేను కరెక్ట్ గానే ఉన్నానని తెలుసుకున్నాను. మళ్ళీ మన గతము, వర్తమానం, భవిష్యత్తు సర్వం తెలిసినవాడు కాబట్టి ప్రతి ఒక్క సిచ్యువేషను ఎందుకు వస్తుంది ఏంటి అని అన్ని మొత్తం డీటెయిల్స్ తెలిసిపోతాయి. కాబట్టి అప్పుడు ఏ అలజడి లేకుండా ప్రతి కదలిక, రెప్పపాటు అన్ని కూడా హాయిగా ఆనందంగా వేస్తుంటాయి. ఎందుకంటే మనం ధ్యాన సాధనలో ఉంటే ఇది దేనికి వచ్చింది, ఇది దేనికి వచ్చింది అన్ని తెలిసిపోతుంది. అక్కడ యాక్షన్ చేయడం మనం అన్నమాట. ఆ యాక్షన్ ఏంటంటే శ్రీకృష్ణుడు నేర్పించాడు. ఎందుకంటే తన నటన సూత్రధారి అయ్యాడు. అందుకని శ్రీకృష్ణుడి ద్వారా ఏం నేర్చుకోవాలి, యాక్షన్ చేయడం అన్నమాట. అక్కడ యాక్షన్ చేయడం. మళ్ళీ అదే ధ్యానం చేయకపోతే మనం ఏం చేస్తామంటే ఆశిస్తామన్నమాట ఎదుటి వాళ్ళ దగ్గర. మనము ధ్యానం కానీ చేయకపోతే మనము ఆశిస్తాము ఎదుటి వాళ్ళ దగ్గర. ఏం ఆశిస్తామంటే వాళ్ళ ప్రేమని, ఓదార్పుని, వాటిని ఆశిస్తామన్నమాట. అది అక్కడ ఆశిస్తే వాళ్ళు ఇవ్వరన్నమాట. ఎందుకంటే అక్కడ మనమే ఈ డైరెక్ట్లో వాళ్ళని తెచ్చుకున్నాము కాబట్టి వాళ్ళు అలాగే ఉంటారు. ఎందుకు ఇస్తారు? మనం ఆ పాత్ర వేయాల్సిందే, అంతేగాని అక్కడ ఆశించడానికి లేదని తెలుసుకుంటాం ధ్యానం ద్వారా. అప్పుడు ఏం చేస్తాము, ఆశించుకుంటా. మరి ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? ఆ ధ్యానం చేయలేని వాళ్ళు ఎందుకు అలల్లో ఆడిపోతున్నారు అంటే ఆ స్వచ్ఛమైన ప్రేమ మనసుకు అందలేనందువలన అది అలజడి పొందుతోందన్నమాట. దానివల్ల ఎనలేని దుఃఖము, ఆ దుఃఖం ద్వారా ఆ కోపం వస్తుంది, ఆ కోపం వలన టెన్షన్ వస్తుంది, ఆ టెన్షన్ వలన శరీరం అన్ని అవయవాలు కంపిస్తూ ఎదుటి వాళ్ళు అమాయకంగా ఎవరో దొరికితే వాళ్ళ మీద అది చూపిస్తాము. దానివల్ల మన 72,000 నాళ్ళలోంచి విష గ్రంథులు అనేవి విడుదలవుతాయి. రోజులో ఒకసారి కోపం పడిన విష ప్రభావం నెల రోజుల వరకు మన శరీరం మీద ఉంటుంది. అలా షాక్ అయ్యి బీపీలు, షుగర్లు, క్యాన్సర్లు, చర్మ వ్యాధులు కారణం. తన కోపమే తన శత్రువు అన్నమాట. అలాగా మనము మనమే అన్ని తెచ్చుకుంటున్నాము అనే సత్యం తెలుసుకుంటాం. కాబట్టి కోపం పడ్డానికి లేకుండా మళ్ళీ మనం ధ్యానం చేసినందువల్ల ఏంటంటే మనం అంతరంగంలో కల్మషం లేని ప్రేమ ఆత్మ పదార్థం దగ్గర దొరుకుతుందన్నమాట. ఈ మనస్సుని అంతరంగంలో ఉన్న ఆత్మతో అనుసంధానం చెయ్యాలన్నమాట. అక్కడ కలయిక అనేది జరగాలి. ఈ మనసు ఆత్మ దగ్గరికి వెళ్ళాలి అంటే ఈ మనసుకి అర్హత కావాలి. ఎందుకంటే ఇది ఎన్ని మలినాలు పులుముకుంది, వాళ్ళ మీద వీళ్ళ మీద రాగ ద్వేషాలు, వాళ్ళు అలాంటి వాళ్ళు వీళ్ళు అలాంటి వాళ్ళు అనే రాగ ద్వేషాలు వలన అవి మనసు అంతరంగానికి వెళ్ళలేకపోతుంది అన్నమాట. అందుకే అమ్మ ఏం చేస్తుందంటే విశ్వమయ ప్రాణశక్తి సాధన చేసేటప్పుడు, గంటలు గంటలు చేసేటప్పుడు ఈ మనసు పులుముకున్న మలినాలన్నీ అమ్మ క్లీన్ చేస్తుంది అన్నమాట. దానికి ఉదాహరణ రమణ మహర్షి ఎంత అద్భుతంగా తెలియపరిచారు అంటే, ఒక పసిపిల్లడు, పాకర్లేని దేకర్లేని పసిపిల్లడు మలమూత్రాల్ని ఆ మంచం మీదే విసర్జిస్తాడు. అప్పుడు తండ్రి దగ్గరికి వెళ్ళి ముట్టుకోడన్నమాట. ముట్టుకోకుంటే ఏమే చూడు వీడు ఒళ్ళంతా ఎలా పులుముకున్నాడు అని అమ్మని పిలుస్తాడు. అమ్మ ఏం చేస్తుంది, అయ్యో నాన్న నేను వంట పని మీద పడిపోయి నిన్ను మర్చిపోయాను రా నాన్న, ఒళ్ళంతా పులుముకున్నావా అని అమ్మ అసహించుకోకుండా ప్రేమతో బిడ్డని తీసుకొని వెళ్ళి ఎంత ప్రేమతో మళ్ళీ కందిపోతాడో తనకని గోరువెచ్చని నీళ్ళతో లాలపోసి ఒళ్ళంతా తుడిచి చక్కటి బట్టలు వేసి తలదువ్వి పౌడర్ రాసి అన్ని చేస్తే అప్పుడు తండ్రి చిచ్చి కన్నా అని ఎత్తుకుంటాడు. అదే విధంగా మన మనస్సు పులుముకున్న మలినాల్ని తండ్రి దగ్గరికి రానివ్వడన్నమాట. అందుకని అమ్మ విశ్వమయ ప్రాణశక్తి వచ్చి చక్కగా ఈ మలినాలని, అందుకని గంటలు గంటలు ధ్యానం చెయ్యాలి బంగారాలు. అప్పుడే ఆత్మతో అనుసంధానం అయితేనే ఆ ప్రేమను పొందుతుంది మనస్సు. అప్పుడు అంటే అక్కడ కల్మషం లేని ప్రేమని ఆ మనసుకు కావాలి కాబట్టి అమ్మ ఈ మలినాలన్నీ ఈ ఆలోచనని క్లీన్ చేస్తుంది అనుకోండి. అందుకని నిర్మలమైన హృదయమే అతనికి అర్పించాలి. ఆ నిర్మలంగా ఉన్న హృదయం దగ్గర ఉంటేనే ఆ హృదయం దగ్గరికి వెళ్తుందన్నమాట. ఆత్మతో అనుసంధానం అయితే అతను అక్కను చేర్చుకొని ఓరడించి బుజ్జగించి లాలించి అక్కను చేర్చుకుంటాడు. అమ్మ ఎనలేని శక్తినిస్తుంది. అప్పుడు ఆత్మస్థైర్యం పొందిన ఈ మనస్సు ఉల్లాసంగా ఉత్సాహంగా దేహపరంగా మళ్ళీ మంచి ఆలోచన ఇస్తాడు. అతను ఇచ్చినందువల్ల మంచి పనులు చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఎప్పుడు చూసిన ఆనంద చిద్విలాస స్థితిలో ఉండడమే ఆత్మతత్వం అన్నమాట. అందుకని అలా ఉండాలి అంటే ఏం చేయాలి? స్టార్టింగ్ లో ఎక్కువ గంటలు సాధన చెయ్యాలి. చేసి పటిష్టంగా మనం తయారైపోవాలి. మళ్ళీ ఆత్మని బాధ పెట్టకూడదు. మనం ఏం చేస్తున్నామంటే ఈ మనస్సు ద్వారా, ఎందుకంటే మనం రియల్ హీరో లాగా ఉండాలని మన ఆత్మ కోరుకుంటుంది అన్నమాట. ఆ తత్వం ఏంటి అంటే ప్రేమ తత్వం.
మళ్ళీ ప్యూరిటీగా ఉండడము దానికి ఇష్టం అన్నమాట. అలా ఉండకుండా మనం మనసు స్వాధీనంలోకి వెళ్ళిపోయి ఆ ప్రేమని ఇవ్వకుండా ఎదుటి వాడిని కొంచెం బాధ పెట్టడము, లేకపోతే అక్కడ ఏంటంటే రైట్ కాకుండా రాంగ్ చేస్తున్నా సరే మనకి అందుకే హృదయంలో నొచ్చుకుంటుంది అన్నమాట. ఎందుకంటే మనం అలా ఉంటే అతనికి ఇష్టం లేదు. మనము రియల్ హీరోలాగా ఉండడానికి అతను ఇష్టపడతాడు. అందుకని ఆత్మక్షోభ పెట్టకుండా మనం మంచి పనులు చేసుకుంటూ మళ్ళీ ప్రేమనిస్తూ ఆశించుకుంటా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమే. అది అలా ఉంటేనే మనకు ఆత్మకి ఆనందం అన్నమాట. ఆత్మను అందుకే బాధ పెట్టుకుంటూ ఉండాలంటే మనం ఏం చేయాలంటే హీరోలాగా ఉండాలి. విలన్ లాగా చేస్తే అతనికి ఇష్టం లేదన్నమాట. అందుకని ధ్యాన సాధన ద్వారా మనందరము రియల్ హీరోలాగా ఉండటానికి మంచి పనులు చేస్తూ, అయితే మనము ఎదుటివాడు ఆనందంగా ఉంటేనే మనకు ఆనందము. మనం ఏమిస్తే అది మూడొంతులు సృష్టి ఇవ్వబడుతుంది. కాబట్టి మనం అందరినీ ఆనందంగా ఉండేటట్టుగా చేస్తూ అందరినీ ప్రేమతత్వంతో చూస్తుంటే నేను నిజంగా ఎక్కడికి వెళ్ళినా సరే ఎంత ప్రేమను పొందుతున్నానంటే వాళ్ళందరి హృదయాల్లో జ్యోతి అంటే ఎంత వాళ్ళకి ప్రేమో చెప్పలేను. నన్ను గట్టిగా పట్టుకొని వాళ్ళందరూ ముద్దులు పెట్టేస్తూ ఉంటారన్నమాట. నాకు ఎంతో ఆనందం అయిపోతుంది. అందుకే ఎక్కడికి వెళ్తే అక్కడ నేను నన్ను నేను మర్చిపోయి ఆనందం అన్నమాట పొంది పొంది వస్తానన్నమాట. అందుకే ఆత్మజ్ఞానానికి క్లాసులకి వెళ్తే ఒక్కసారి ఎప్పుడో నేను వాళ్ళు బాగున్నారా మేడం అంటారు, కానీ నేను మర్చిపోతాను వాళ్ళని. కానీ వాళ్ళు నన్ను మర్చిపోరు. వాళ్ళ హృదయంలోని వాటికి చోటు నన్ను పెట్టుకుంటారు. ఎంత భాగ్యమే కదా. ఎందుకంటే ఆ కొంచెము మాట చెప్పి కొంచెం వాళ్ళని స్పర్శించి కొంచెం ఒక ముద్దు పెట్టుకునేసరికి వాళ్ళ జీవితకాలం నన్ను వాళ్ళ హృదయంలో పెట్టుకున్నారు ఆ చిన్న ప్రేమనిచ్చినందుకు. అదే దైవ గుణంతో మనం ఉంటే ఇంకెంత అద్భుతమో ఆనందం అనుక్షణం. అందుకని ధ్యానం అనేది మనము చెయ్యాలి మిత్రులారా. ఎందుకంటే ధ్యానం చేసినందువల్లనే మనలోని ఆ రాక్షసత్వం అనేది రూపుమాపి దైవిక గుణాలు అనేవి చోటు చేసుకుంటాయి. ఎందుకంటే మనకు మనం నచ్చాలి, మనకు నచ్చుతున్నామా లేదో చూసుకోవాలి. మన మాట, చేష్ట, చూపు ద్వారా మనకు మనం నచ్చుతున్నామా చూసుకోవాలి. ఎందుకంటే మనకే తెలుస్తుంది మనమేంటో మనకి బాగా తెలుస్తుంది. మాస్క్ వేసుకొని ఒకలాగా, మాస్క్ లేకుండా ఒకలాగా ఎప్పుడు ఉంటుంటే మనకి మనం నచ్చమన్నమాట. అందుకనే ఇన్ని రకాలుగా మన దగ్గరే ఉండి మన పిల్లల రూపంలోనో భర్త రూపంలో, ఎందుకంటే వాళ్ళు మనల్ని అంటి పెట్టుకొని ఉంటారు కాబట్టి వాళ్ళు హెచ్చరిస్తూ ఉంటారు అన్నమాట. ఇది రాంగ్, ఇది నువ్వు రైట్ అని చెప్తూ ఉంటే మనకి నచ్చదు అన్నమాట. అందుకని భర్త రూపంలోనో పిల్లల రూపంలోనో దగ్గరే ఉండి మనల్ని హెచ్చరిస్తూ ఉంటారన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలి, వెంటనే మనం సరి చేసుకోవాలన్నమాట. ఎంత అద్భుతంగా మన దగ్గరే ఉండి మన ఆత్మపరంగా మనం రాంగ్ చేసుకుంటే మనకు మనం నచ్చేటట్టుగా తీర్చిదిద్దే వాళ్ళే మన శత్రువులుగానో ఇంకేదో రకంగానో మనం పెట్టుకుంటాం. కానీ వాళ్ళు ఏం చేస్తారు అంటే అనుక్షణము అంటే మన చెడ్డవాళ్ళు లేకపోతే శత్రువులో లేకపోతే ఇంకేదో అని పెట్టుకునే ముద్రలు ఎవరు అంటే మనలో ఉన్న చెడు గుణం ఇది, నీ మాట ద్వారా ఈ రాంగ్ చేసావు, నీ చూపు ద్వారా, నీ చేష్ట ద్వారా ఇది చేసావని అలా హెచ్చరించే వాళ్ళు అన్నమాట. వాళ్ళకి ఆ సదా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఆ పరమాత్మ ద్వారా, ఆ భర్త రూపంలో పరమాత్మ ద్వారా, లేకపోతే పిల్లల రూపంలో పరమాత్మ ద్వారా, తోటికోడల రూపంలోనో, ఇరుగు పొరుగు రూపంలోనో, ఏ రూపంలోని నన్ను సరిచేయడానికి, నాది రాంగ్ రూట్ లో వెళ్తున్న నన్ను సరిచేయడానికి ఈ రూపంలో వచ్చింది ఆ మెసేజ్ అని తెలుసుకొని వెంటనే మనం సరి చేసుకోవడానికి ప్రయత్నిస్తే అటు శత్రువులు అనే వాళ్ళే ఉండరు అన్నమాట. వాళ్ళని మళ్ళీ తిరిగి ఆ సరి చేసుకొని వెళ్ళి వాళ్ళకి ఇంట్లో కృతజ్ఞతలు తెలియపరుచుకొని మళ్ళీ వాళ్ళ దగ్గర మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఎప్పుడు ఇరుగు పొరుగు అంతా అద్భుతమే ఉంటుంది. ఇంకెక్కడ మనకి శత్రువులు అంటూ ఎవరు ఉండరు. శత్రువులు ఎవరు అంటే ఆత్మపరంగా ఎదిగించే వాళ్ళు. మళ్ళీ మనకు పొగిడిన వాళ్ళు ఇష్టపడతాం మనం. పొగిడిన వాళ్ళు ఏం చేస్తారు అంటే మనకు రెండు కొమ్ములు తెచ్చేవాళ్ళు అన్నమాట. అందుకని పొగిడిన వాళ్ళకి ఏం చేయాలి? పొగిడి అంటే ఆత్మకి పొగడత ఇష్టం, ఎంకరేజ్ చేయడం అది వేరే ఉంటుంది. కానీ ఇంకేదైనా పొగడుతుంటుంది కదా, ఎందుకంటే మనం రాంగ్ చేస్తున్నా కూడా పొగుడుతుంటే మటుకి మనం వెంటనే మనం మేల్కోవాలి. వీడు రాంగ్ నేను చేశాను అయినా వీడు పొగుడుతున్నాడు అంటే వీడు ఏదో ఆశించి చేస్తున్నాడని వెంటనే మనము ఆడుతూ ఫ్రెండ్షిప్ కాదు. ఎందుకంటే మనం రైట్ మార్గంలో తీసుకెళ్లేవాడే ఫ్రెండ్, మిత్రుడు, బంధువు. కానీ మనల్ని అక్కడ రాంగ్ చేస్తున్నా పొగుడుతున్నాడు అంటే మటుకి అది మటుకి యాక్సెప్ట్ చేయకూడదు మిత్రులారా, అది గ్రహించండి. ఎందుకంటే రైటు రాంగు అంటే మనకే తెలుసు. ఎందుకు రైట్ చేస్తే ఆనందం అనిపిస్తుంది, ఎవరికి భయపడాల్సిన పని లేదు. రాంగ్ చేస్తే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో మళ్ళీ చేస్తున్నప్పుడు కూడా భయం అనేది వేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఓహో ఇది మనసు చేసే పని అని మనం ఎరుకలో తెచ్చుకొని ఆ రాంగ్ చేయకుండా రైట్ చేయడానికి మనం ప్రయత్నించాలి. రైట్ చాలా కష్టంగా ఉంటుంది, రాంగ్ చాలా సులువుగా ఉంటుంది. కానీ రాంగ్ చేస్తే హృదయంలోని గాయం అవుతుంది. అందుకని దాన్ని వెంటనే మనము ఆ హృదయాన్ని గాయపరచకూడదు. అది కష్టమైనా సరే ఆ రైట్ చేయడానికే ప్రయత్నించాలి. అందుకని అనుక్షణము ఆ ఎరుకతో అది ఉండాలి అంటే మన సాధనలో ఉంటే ఇలా ఇవన్నీ వస్తాయన్నమాట. మళ్ళీ ఏంటంటే అనుక్షణము మనము ఈ చైతన్యము శరీరం ద్వారా ఏం చేయిస్తుందని అబ్జర్వ్ చేయడం. ఆలోచన అనేది కూడా అతనే ఇస్తాడు. ఆ ఇచ్చినప్పుడు ఆ ఆలోచనని ఈ శరీరం ద్వారా ఆచరణలోకి అయిపోతుంది అన్నమాట. అందుకని మనం ఏం చేయకుండా సాక్షిని వీక్షించడం నేను ప్రాక్టీస్ చేయాలన్నమాట. అప్పుడు చేస్తూ ఉంటే అప్పుడు ఏ చేస్తున్నా అద్భుతమే జరిగిపోతూ ఉంటుంది.
తెల్లవారు లెగిస్తే నేను ఉదయం 3 గంటలు లేచిపోయి అప్పుడు సాధన 5 గంటల వరకు చేస్తాను. తర్వాత ఏంటంటే ఆ మంచం దిగిన తర్వాత భూమాత కృతజ్ఞతలు, చరాచర సృష్టి కృతజ్ఞతలు చెప్పి ఈ చైతన్యం ఏం చేస్తుందో అలా అబ్జర్వ్ చేయడమే నా పని చేస్తూ ఉంటాను అన్నమాట. ఈ శరీరంతో ఎన్ని అద్భుతాలు చేస్తూ ఇల్లంతా క్లీన్ చేసి వస్తుంది, ఏ కూర చేయాలో ఏం చేయాలో అన్ని ఆ టైంకి అన్ని అమర్చేస్తూ ఎంత ఆనందంగా అన్ని చేయించేస్తుంది. అందరినీ ఆనందపరుస్తుంది, నన్ను ఆనందపరుస్తుంది. అక్కడ నాకేమో ఈ శరీరానికి ఏమో మార్కులు కొట్టేస్తుంది. చూడండి, నేను అదే అనుకుంటా, ఈ చైతన్యమా నువ్వు చేయిస్తూ ఈ శరీరానిక ఇంత మంచి పేర్లు అయ్యి ఇయ్యను, ఈ శరీరానిక ఇదేం చేస్తుందని నువ్వే కదా చేయిస్తున్నావు అని అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకని మనము ఆత్మతో ఉంటే అనుక్షణము ఆనందము, ఆత్మస్థైర్యము. గతంలో నాకు ధ్యానం అందలేనప్పుడు ఎనలేని భయంతో పిరికిగా ఉండే నేను ఈ ధ్యానం తెలిసిన తర్వాత ఈ చరాచర సృష్టిని ఏలేవాడు, సృష్టించిన వాడు నాలో ఉన్నాడా అని ఇంకెంత ధైర్యము, ఎంత ఆనందము పొంగిపోయి అనుక్షణము నిన్ను నేను విడిచిపెట్టను, అనుక్షణము నీతోనే నేను ఉంటాను పరమాత్మ, నువ్వు ఏ రకంగా మాట్లాడిస్తావో, ఏ రకంగా చూపిస్తావో, ఏం చేయిస్తావో అంతా నీదే భారం అనే నేను అనుకుంటాను. నువ్వన్నీ చేయిస్తూ ఉండు, నేను సాక్షిగా చూస్తాననే ఎప్పుడు అనుకుంటాను అన్నమాట. చిన్నప్పుడు కూడా నేను కూడా ఎప్పుడు ఆత్మతో అనుసంధానమై ఉండి అందరు చూస్తే, అందరిలో ఉన్న భగవంతుని చూస్తే, అందరు తెలిసిన వాళ్ళలాగే అందరిని చూసి నవ్వుతూ మాట్లాడేస్తూ ఎలా చేస్తుంటే ఇంట్లో వాళ్ళు ఏమనేవారు, ఏ పిచ్చిదానిలాగా అందరితో మాట్లాడేస్తావేంటి, అందరు చూస్తున్నా నవ్వేస్తావేంటి అని అంటే, అమ్మో అలా చేయకూడదని నాకు నేనే తగ్గించుకునేదాన్ని అన్నమాట. ధ్యానం తెలిసిన తర్వాత నేను కరెక్ట్ గానే ఉన్నానని తెలుసుకున్నాను అన్నమాట. అలాగా మనం చిన్నప్పటి నుంచి కూడా ఆత్మతో అనుసంధానం అవుతాం. కానీ తెలియని వాళ్ళు ఏంటంటే మనల్ని మళ్ళీ ఎందుకు పనికిరావు, ఏమీ తెలీదు దీనికి, అమాయకురాలు ఇలాగ అన్నమాట. కానీ నాలో ఎంతో టాలెంట్ అనేది ఉంది. నేను పెయింటింగ్ చేస్తాను, ముగ్గులు వేస్తాను, అందంగా ఇల్లు తీర్చిదిద్దుతాను, మొక్కలు పెంచుతాను, దాన్ని అన్ని నీట్గా చేసుకుంటూ ఉంటాను. నేను ధ్యానం తెలిసిన తర్వాత నాలో ఇంత టాలెంట్ ఉందా, అయితే నేను ఎందుకు పనికిరాని దాన్ని అని అంటున్నారు వీళ్ళు. కానీ నేను పనికొచ్చేదాన్ని, నాలో ఇంత టాలెంట్ ఉంది, నేను అద్భుతాన్ని అని నేను తెలుసుకున్నాను. ఎందుకంటే నా చైతన్యము ఈ శరీరం ద్వారా అద్భుతాలే చేయిస్తోంది. అందుకే వెంకటేశ్వర స్వామి ధ్యానం తెలియక ముందు ఒకసారి ఒకళ్ళ మీదకి వాకిన్ అయ్యి వచ్చి, ఈ శరీరం ద్వారా ఎన్నో అద్భుతాలు జరగనున్నాయి, ఈ శరీరం ఎట్టి పరిస్థితిలోని వదలొద్దు, ఈ శరీరాన్ని మట్టుకి జాగ్రత్తగా చూసుకో, ఒట్టేయి అని చెప్పి కూడా ఒట్టేయించుకున్నాడు. అప్పుడు నేను ఒట్టు వేశాను. కానీ తర్వాత ఎన్నో పరిస్థితులకి అతన్ని తిట్టుకున్నాను, ఏంటి పరిస్థితులు ఏంటి, నన్నేం బతకమంటున్నావు, చూస్తే ఇన్ని పరిస్థితుల మధ్య నేను ఎలా బ్రతకాలి అని అనిపించేది. తర్వాత ఇప్పుడు మటుకి తెలుస్తోంది, ఆయనకి సదా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉంటాను. అలాగే ఎందుకంటే మన ఆత్మతో ఉంటే ఎప్పుడూ ఆనందమే, ఎందుకు ధైర్యము, ఎనలేని ఆత్మస్థైర్యం అంటాము, అలా ఉంటాను. దానికి ఉదాహరణ, నా భర్త చనిపోయినప్పుడు కూడా నా లోపల ప్రశాంతంగానే ఉంది.
నా లోపల ఏ అలజడి లేదు, నేను అది గమనించాను. ఆయన చనిపోయారని తెలిసినా సరే అందరూ అల్లకుల్లోలంగా అలజడి పొందేస్తున్నారు, అటు ఇటు పరుగులు పడుతున్నారు మా తోటికోళ్ళు అందరూ. నేను ప్రశాంతంగా ఉన్నాను. కానీ లోపల నుంచి ఏమొచ్చింది, నైటీ తీసేసి చీర కట్టుకో అని వచ్చింది. అంటే వెంటనే వెళ్ళి నైటీ ఇప్పేసి చీర కట్టుకున్నాను. అంటే అన్ని అలా అబ్జర్వ్ చేస్తున్నాను, అంతేగాని లోపల అలజడి.
Thank you madam, thank you so much madam. For you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానం అందించారు మేడం. Thank you madam.